గుడ్ మార్నింగ్ అండి. నా పేరు పరుచూరి యశ్వంత్ కుమార్, మాది విజయవాడ అండి. నేను మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే బ్రాండ్కి సంబంధించిన ప్రొపరేటర్ అండి. సో మాకు మా బ్రాండ్ వచ్చి విజయవాడ ఆఫీస్ అండి. మేము లాస్ట్ నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి మా ఫోర్ ఫాదర్స్ నుంచి ఈ బిజినెస్లో ఉన్నాము, ఫుడ్ అండ్ బెవరేజ్ ఫీల్డ్లో ఉన్నామండి. సో ఇప్పుడు ఈ ఈ దీనిలో మేము విజయవాడ, హైదరాబాదు, తర్వాత విశాఖపట్నం, ఏలూరు ఇలా తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ముప్పై ప్లేసెస్లో మా అవుట్లెట్స్ ఆపరేట్ అవుతున్నాయండి. చాలా సక్సెస్ఫుల్గా బాగా నడుస్తున్నాయండి. చాలా మంచి రెప్యుటేషన్ ఉన్న బ్రాండ్. ఇది ఇలా ఉండగా విజయవాడకు చెందిన చిడిపోతు కార్తీక్ అనే వ్యక్తి మా బ్రాండ్కు సంబంధించిన లోగోలు, తర్వాత పేరు వాడుకుని వాటిని మార్ఫింగ్ చేసి దొంగ ఇన్స్టాగ్రామ్ పేజెస్, తర్వాత వెబ్సైట్స్ ఓపెన్ చేసి వాటి ద్వారా ఫ్రాంచైజీలు అమ్ముతాను అని చెప్పి పబ్లిసిటీ చేసుకుంటున్నాడండి. ఇది రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి అతను స్టార్ట్ చేశాడండి. దీని మీద మేము Vijayawada seventh additional district court judge గారి దగ్గరికి వెళ్ళి మనం కేసు ఫైల్ చేయడం జరిగింది. సో అప్పుడు మేలో రెండు వేల ఇరవై మూడు మేలో ఈ కార్తీక్ అనే వ్యక్తి మీద కోర్టు వారు ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. ఏమని ఇచ్చారు అంటే, మద్రాస్ ఫిల్టర్ కాఫీ బ్రాండ్కు సంబంధించి అతను కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ ఏజెంట్స్ కానీ, వాళ్ళ ఫ్రాంచైజీస్ కానీ ఎవరు కూడా ఆ పేరు మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే పేరు కానీ దానికి పోలినటువంటి దగ్గరలో ఉన్నటువంటి పేరు ఓల్డ్ మద్రాస్ ఫిల్టర్ కాఫీ అని, న్యూ మద్రాస్ ఫిల్టర్ కాఫీ అని అలా ఎటువంటి పేరుతో కూడా వ్యాపారం చేయకూడదు అని చెప్పి ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. అయినా సరే అతను ఎటువంటి భయం కానీ గౌ చట్టం అంటే గౌరవం కానీ లేకుండా ఆ వ్యక్తి ఈ రోజు కూడా మద్రాస్ ఫిల్టర్ కాఫీ అంటే అనగా రెండు ఏళ్ళు అయిందంటే టూ ఇయర్స్ నుంచి అతను ఆ పేజెస్ అలాగే ఉంచి వెబ్సైట్ ద్వారా చాలామందికి తనే ఓనర్గా పరిచయం చేసుకుంటూ ఫ్రాంచైజీలు అమ్మటం జరుగుతుందండి. మేము దాని మీద అతనికి ఇన్ఫామ్ చేయడం జరిగింది, నోటీసులు ఇవ్వడం జరిగింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగింది. ఎన్నోసార్లు ఇతను నువ్వు చేసే తప్పు, నీ వల్ల అమాయకులు చాలామంది నష్టపోతున్నారు, కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు, దీనివల్ల చాలామంది నష్టపోతారని చెప్పి ఇన్ఫామ్ చేయడం జరిగిందండి. లీగల్గా కూడా ప్రొసీడ్ అయ్యాము, అతను నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ అతనికి కోర్టు వారి మీద కానీ సమాజం మీద కానీ అమాయకులు అయిన ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళ కష్టంతో డబ్బులు పెట్టి ఈ వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళు మోసపోతున్నారు అనే ఎటువంటి భయం కానీ లేకుండా యథేచ్ఛగా ఫ్రాంచైజీలు అమ్మటం జరుగుతుందండి. సో అప్పుడు మేము అతని మీద మళ్ళీ అక్టోబర్లో ఈ మా కోర్టులో వాదోపవాదనలు విన్నాక మళ్ళీ మాకు ఆ ఆర్డర్ని కన్ఫర్మ్ చేయడం జరిగిందండి. అయినా దాని మీద కూడా అతనికి లెక్కలేదండి. ఇప్పుడు అతను దాదాపు పన్నెండు మంది దగ్గర తెలుగు రాష్ట్రాల్లో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టించి వ్యాపారాలు చేపిస్తున్నాడు. వాళ్ళకి ఎటువంటి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్లు ఇవ్వటం జరగట్లేదు, వాళ్ళకి మెటీరియల్ సప్లై చేయటం లేదు. రెండోది, వాళ్ళకి సప్లై చేసినా వీళ్ళు అడిగినా సమాధానం చెప్పకపోవటం, ఫోన్లు ఎత్తకపోవటం చేస్తున్నాడండి. సో దీని మీద అతని మీద తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఏడు చోట్ల ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయండి. చీటింగ్ కేసులు అవనివ్వండి. తర్వాత మాకు సెంట్రల్ గవర్నమెంట్ వారి దగ్గర నుంచి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ కూడా ఉందండి. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు మాకు సెంట్రల్ గవర్నమెంట్ వారు ట్రేడ్ మార్క్ కూడా రిజిస్టర్ చేశారు. మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే బ్రాండ్ పరుచూరి యశ్వంత్ కుమార్కి సంబంధించిన వ్యక్తిది, అతనికి రిజిస్టర్ చేయడం జరిగిందని చెప్పి సర్టిఫికేట్ కూడా రిలీజ్ చేశారు. సో ఈ సర్టిఫికేట్ ఇవన్నీ పెట్టుకుని మేము గచ్చిబౌలి, హైదరాబాద్ గచ్చిబౌలి స్టేషన్ దగ్గర, తర్వాత విజయవాడ పటమట పోలీస్ స్టేషన్లోను, తర్వాత హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ దగ్గర, తర్వాత మిర్యాలగూడ పోలీస్ స్టేషన్ దగ్గర అతని మీద ట్రేడ్ మార్క్ యాక్ట్ కింద అతని మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం జరిగింది. దాని మీద పోలీసు వారు స్పందించి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రీకి కానీ తర్వాత లీగల్ ఒపీనియన్స్ కానీ తెప్పించి ఆ షాపుల మీద సర్చ్ అండ్ సీజర్ యాక్షన్ తీసుకుని ఏదైతే ఇన్ఫ్రింజింగ్ మెటీరియల్ ఉంటుందో, అంటే ఫేక్ కప్స్ కానీ, ఫేక్ మెటీరియల్స్ కానీ, దొంగ కాఫీ పొడులు కానీ, టీ పొడి కానీ, ఇటువంటి మెటీరియల్ మొత్తాన్ని సీజ్ చేసి అతని మీద యాక్షన్ తీసుకున్నారండి. ఇది తీసుకుని కూడా రెండు నెలలు అవుతుంది. ఈ ఫైట్ చేస్తున్నాం సార్, లీగల్గా ఫైట్ చేస్తున్నాము, పోలీసుల దగ్గరికి వెళ్ళి ఫైట్ చేస్తున్నాము. ఎన్ని చేసినా కానీ ఆ వ్యక్తి పబ్లిక్ చాలామందికి మేము ఎంత ఫైట్ చేసినా, కోర్టులో ఫైట్ చేసినా, స్టేషన్లో ఫైట్ చేసినా సమాజంలో చాలామందికి తెలియదండి. అందరూ ఏంటంటే మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనేది బ్రాండ్ మనం పెట్టేసుకుంటే బాగుంటుంది, మనకు కూడా మంచి బిజినెస్ వస్తుందనే ఆశతో ఆ బ్రాండ్ ఫ్రాంచైజ్ పెట్టుకోవాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారండి. దీనిలో కొంతమంది అమాయకులు తెలియక వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజెస్ కానీ వెబ్సైట్లోకి వెళ్ళటం వల్ల అక్కడ వాళ్ళకి డబ్బులు కట్టి ఇరుక్కుపోతున్నారండి. సో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటేనండి, అట్లీస్ట్ ఇలాగన్నా సమాజంలో అందరికీ కార్తీక్ అనే వ్యక్తి మోసగాడు, మోసం చేస్తున్నాడు, అతను దొంగ ఫ్రాంచైజీలు అమ్ముతున్నాడు అని తెలుస్తుందనే ఉద్దేశంతో వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. అవేర్నెస్ కోసం పెట్టామండి మెయిన్గా. రెండోది ఏంటంటే మా మీద కూడా అతను రివర్స్లో తప్పుడు కేసులు పెడుతున్నాడు. ఒకళ్ళు కాదండి, పద్నాలుగు మంది మీద పెట్టాడండి. ఒకటి ఒక ఆయనకైతే డెబ్బై ఏళ్ళ వయసు అండి, ఆయనకి కనీసం ఇన్స్టాగ్రామ్ పేజ్ లేదు, ఫేస్బుక్ పేజ్ లేదు. కానీ అతని మీద కూడా, ఆయన మీద కూడా ఈ పద్నాలుగు మందిలో వయసుతో సంబంధం లేదు, వాళ్ళ పరపతితో సంబంధం లేదు, వాళ్ళు చేసే పనితో సంబంధం లేకుండా కేసులు కట్టేసి వాళ్ళని వేధిస్తున్నారండి. భయపెట్టడం కోసం చేస్తున్న పని అండి. ఎందుకంటే మేము ఫైట్ చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఎట్లాగైనా సరే మమ్మల్ని భయపెట్టాలనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమం అండి. తప్పుడు కేసులు పెట్టి చేస్తున్నారు. ఎటువంటి భయం కానీ, మనం చేస్తున్న తప్పుని సరి చేసుకోవాలన్న ఏ కొంచెం ఆ ఆలోచన కానీ లేకుండా ఈ రోజు కూడా అతను దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు, తనే ప్రమోట్ చేసుకుంటున్నాడు. ఇంకా నేను ఫ్రాంచైజీలు అమ్ముతాను, పబ్లిక్ను మోసం చేస్తాను అనే విధంగా ముందుకెళ్తున్నాడండి. సో ఈ దీని మీద అది అవగా ఈ రోజున లేటెస్ట్గా ఇప్పుడు మేమంతా వీళ్ళంతా బాధితులండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట వాళ్ళ వల్ల నష్టపోయిన వ్యక్తులు అనమాట. సో ఎవరైతే అతని మీద నష్టపోయామని చెప్పి పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చి కేసు కడుతున్నారో వాళ్ళ మీద ప్రతీకారంగా రివర్స్లో అతని ఏదో చంపేస్తామని, బెదిరిస్తున్నామని, డబ్బులు వసూలు చేస్తామని చెప్పి కంప్లైంట్లు మా మీద దొంగ కంప్లైంట్లు అండి. ఇక్కడ విజయవాడలో అజిత్ సింగ్ నగర్లో పద్నాలుగు మంది మీద కంప్లైంట్ పెట్టారు. ఎటువంటి ఆధారాలు లేకుండా మేము ఒక్కొక్కళ్ళం ఎఫ్ఐఆర్ కట్టాలంటే ప్రతి దానికి నెల రోజులు పడుతుందండి. ఎంక్వైరీ చేసి అన్నీ వెరిఫై చేసి మేము ఎఫ్ఐఆర్ కట్టడానికి నెల రోజులు కంప్లైంట్ ఇచ్చినాక మినిమం పడుతుంది. అలా మేము ఎన్నో నెలలుగా పోరాటం చేస్తున్నాం. ఒక్కొక్కళ్ళ మీద అయితే కంప్లైంట్ ఇచ్చిన ఆరు నెలలకు కూడా ఎఫ్ఐఆర్ కట్టని రోజులు ఉన్నాయి. అలాంటిది అతను ఇచ్చిన ఫేక్ కంప్లైంట్ మీద సింగిల్ డే మాకు ఎటువంటి ఎంక్వైరీ కానీ ఏమీ లేకుండా మా మీద దొంగ కంప్లైంట్లు పెట్టారు. వాటిని రిజిస్టర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా విజయవాడలో ఎలాగైతే కంప్లైంట్ పెట్టారో ఇవాళ విశాఖపట్నంలో కూడా అల్లిపురం పోలీస్ స్టేషన్ దగ్గర అదేవిధంగా మా మీద పద్నాలుగు మంది మీద సంబంధం ఉన్నాళ్ళని లేనాళ్ళని ఎవరు పడితే ఎవరైతే మా అతని మీద మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి వాళ్ళు కష్టపడి ఫైట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద రివర్స్ కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేస్తున్నారండి. సో అందుకని ఇది ఇవాళ మేము కమిషనర్ గారిని కలవటం జరుగుతుంది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీడియా వారికి కూడా ఎవరైతే అతని వల్ల మోసపోతున్నారో వాళ్ళందరూ ఫైట్ చేస్తున్నారు. మీడియా వారు కూడా సహకరించాలి. రెండోది, ఇలాంటి వాళ్ళు మళ్ళీ సమాజంలో అమాయకులైనటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో నష్టపోకుండా ఉండేటట్టు మీరు కూడా దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి. మద్రాస్ ఫిల్టర్ కాఫీకి సంబంధించి అతను చేసే అరాచకాలని అరికట్టే విధంగా మీరంతా దీన్ని ముందుకు తీసుకెళ్ళి అందరికీ ఒక అవేర్నెస్ దానిలాగా చూపించాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. సో ఈయన సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్ ఉందండి, ట్రేడ్ మార్క్ వెబ్సైట్. దానిలో మద్రాస్ ఫిల్టర్ కాఫీ అని సెర్చ్ చేస్తే మాది వస్తుంది. ఈ సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ఇది మీకు నాది అనటానికి దానికి సంబంధించిన లోగో, పేరు, దాని సర్టిఫికేట్ అండి. పర్చూరి యశ్వంత్ కుమార్ అనే పర్సన్ పేరు మీద రెండు వేల ఇరవై రెండు పదమూడు మూడు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ముప్పై రెండు అనగా పద పదేళ్ల వరకు మనకు రిజిస్టర్ అయినట్టు ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇచ్చిన సర్టిఫికేట్ అండి. ఇది మీకు జిరాక్స్ ఇస్తాం.
సూర్య చైతన్య, మాది ఎస్కోట. నేను మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఫ్రాంచైజ్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో తీసుకున్నాను. అది నాకు కార్తీక్ అనే వ్యక్తి విజయవాడ నుంచి ఇచ్చారు. నేను అడిగాను, ఎప్పటి నుంచి లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్స్ ఇవ్వండి అని అడిగితే ఇప్పటికొచ్చి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్స్ ఇవ్వలేదు. ప్లస్ ఆయన ఫ్రాంచైజ్ ఇచ్చినప్పుడు ఇది కోర్టు ఇంజంక్షన్లో ఉందని మెన్షన్ చేయకుండా మాకు ఫ్రాంచైజ్ ఇచ్చారు. మాకు ఫ్రాంచైజీకి గాను ఇరవై లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నారు ఆయన మా దగ్గర. ఇవాళకి వచ్చి ఆయన ఫోన్ కాల్స్ ఎత్తటం లేదు. తిరిగి మాట్లాడితే నార్మల్గానే స్కిప్ చేస్తున్నారు అన్నిటినీ. ఇప్పుడైతే కాల్స్ ఎత్తడం లేదు. ఒక త్రీ మంత్స్ నుంచి ఫోన్ కాల్స్ అనేవి ఎత్తడం మానేశారు. అది
సార్ మీరు మాట్లాడండి.
ఉండు. ఓరడి అమ్మ లోగోలు అలా చూడు.
గుడ్ మార్నింగ్ అండి.
నా పేరు సూర్య చైతన్య.
నా పేరు పర్చూరి యశ్వంత్ కుమార్ అండి.
నా పేరు నరేష్ అండి.
నా పేరు షేక్ షాదిక్. షేక్ షాదిక్ అండి. నేను చిరుపూర్తి కార్తిక్ గారి దగ్గర రెండు సంవత్సరాలుగా వర్క్ చేశాను సార్. వాళ్ళు ఎక్కడైనా ఫ్రాంచైజ్ ఓపెన్ చేసినా ఏం చేసినా వెళ్ళి అక్కడ సెటప్ చేయడం, ట్రైనింగ్ అది ఇమ్మంటే నేను వెళ్ళేవాడిని సార్. అయితే ఇలాగా గత వన్ ఇయర్గా నాకు తెలిసింది ఏంటంటే ఇలాగా లీగల్గా కాకుండా ఇల్లీగల్గా వీళ్ళు ఫ్రాంచైజ్లో ఇస్తున్నారని చెప్పి నాకు తెలిసింది సార్. అయితే నేను వాళ్ళని వెళ్ళి అడగడం కూడా జరిగింది. ఏంటంటే ఇలాగా జరుగుతుంది అంటే, నువ్వు వర్కర్వి, నీ వర్క్ నువ్వు ఏదైతే ఉందో మేము ఏదైతే ఉందో అదే చెప్తున్నావు, అది చేయండి అని చెప్పారు సార్. నేను అలాగే చేసుకుంటూ వెళ్ళాను సార్. గత నాలుగు నెలలు ఐదు నెలల క్రితం ఇలాగని తెలిసి నాకు భయాందోళనలో ఉండి ఇంకా నేను వీళ్ళ దగ్గర ఇది అవ్వలేనని చెప్పి బయటకు వచ్చేయడం జరిగింది సార్. అయితే ఇప్పటివరకు నాకు శాలరీ కూడా ఎటువంటిది కూడా ఇవ్వలేదు సార్.
స్టేషన్కి కూడా పిలిచారు సార్. ఇలాగా ద్వారకా నగర్ స్టేషన్కి నువ్వు రావాల్సి ఉంటుంది, నీకు one and half month salary ఇవ్వాలి కదా, నువ్వు అక్కడికి వచ్చి చిన్న సైన్లు అవి చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే నువ్వు అక్కడికి ఇక్కడికి వెళ్ళేవాడు కదా, నీకు ఇటువంటిది ఏమి ఉండదు, నువ్వు ఒకసారి వచ్చి సైన్ చేస్తే ఇది ఏమి ఉండదు అని చెప్తే సరే సార్ అని చెప్పి నేను నమ్మి స్టేషన్కి వెళ్ళి సైన్ చేయడం కూడా జరిగింది సార్ ద్వారకా నగర్ స్టేషన్కి. అయితే ఆ తర్వాత కూడా నా ఫోన్లు కూడా ఎత్తడం కానీ రెస్పాండ్ అవ్వడం కానీ ఏమీ లేదు సార్. శాలరీ కూడా ఇప్పటివరకు కూడా శాలరీ కూడా నాకు ఇవ్వలేదు sir. One and half month salary కూడా ఇవ్వాలి, అది కూడా ఇవ్వలేదు సార్.
అండి. మా అక్క పేరు గుమ్మడి వసంత. మా అక్క గుమ్మడి వసంత మా సిస్టర్ అండి. ఆమె ఈ మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే ఫ్రాంచైజ్ తీసుకుందండి. ఈ చిడిపోతు కార్తిక్ అనే వ్యక్తి నేనే మద్రాస్ ఫిల్టర్ కాఫీకి ఓనర్ అని చెప్పి మాకు పరిచయం అయ్యి మాకు ఇలాంటి అబద్ధాలు చెప్పి తీసుకుంటే మేము కూడా నమ్మి తీసుకున్నామండి. తీ తీసుకున్న తీసుకున్నాక అయితే అక్షరాలు ఏడు ఏడు లక్షల యాభై వేలు ఇచ్చి ఫ్రాంచైజ్ తీసుకున్నాము. దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తే మాకు ఇవ్వలేదు. మా మాకు మాకు నాసిరకం వస్తువులైన కాఫీ కానీ టీ కానీ అవి పంపించి మా కస్టమ కస్టమర్ల దగ్గర మమ్ మమ్మల్ని చెడు చేశాడండి. మేము ఈ మాకు మీ అగ్రిమెంట్ కూడా అడిగాము. అగ్రిమెంట్ కావాలని ప్రతిసారి మేము అడిగితే మా మాకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. మా మమ్మల్ని బెదిరించేవాడు, మీకు ఇట్లా అట్లా అని పంపిస్తామండి అని చెప్పి ఏదో ఒకటి చెప్పి మమ్మల్ని స్కిప్ చేసేవాడు ఇప్పటికీ. అంతే అండి. ఏడు లక్షల యాభై వేలు కట్టామండి ఫస్ట్.